నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ, Khammam TV. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లేనని వేద పండితులు, పలువురు అతిథులు, నిర్వాహకులు అన్నారు. శ్రీ మాత్రేయ నమః. మహిళలు సౌభాగ్యంగా ఉంటే సమాజం మొత్తం సంక్షేమంతో కలకలలాడుతుంది అని వారు పేర్కొన్నారు. వేలాది మంది ముత్తైదువులతో నిర్వహించిన కుంకుమార్చన జై బోలో గణేష్ మహారాజ్ కి జై అంటూ మండపంలో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. కుంకుమార్చనకు విచ్చేసిన వేలాది మందికి పూజా సామాగ్రిని నిర్వాహకులు ఉచితంగా అందజేశారు. ఖమ్మం బోనకల్ మార్గం శ్రీరామనగర్ రోడ్ నెంబర్ మూడులోని లక్ష్మీ గణపతి ఉత్సవ కమిటీ పదకొండవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో ఉత్సవ కమిటీ నిర్వాహకులు మాట్లాడారు. ఉత్సవాల విజయవంతానికి భక్తులు, దాతలు సహాయ సహకారాలు అందించాలి అని కోరారు. కార్యక్రమంలో లక్ష్మీ గణపతి ఉత్సవ కమిటీ అధ్యక్షులు సంగిశెట్టి దుర్గయ్య, ప్రధాన కార్యదర్శి డాక్టర్ జేఎస్కే తులసీదాస్, ఆర్థిక కార్యదర్శులు Kamuni Ravinder Ravi, Nallamalli Suresh, joint secretary Chandra Annarao, Vaka Sitareddy, organisation secretary doctor Nelluri Krishna Banerjee, Ajmeera Koteswararao, ఉపాధ్యక్షులు పన్నం శ్రీనివాసరావు, వాకా అప్పిరెడ్డి, ప్రచార కార్యదర్శులు వంగాల ఎల్లయ్య, మేడ సత్యనారాయణ, స్టేజీ సెక్రటరీ గుర్రం శ్రీనివాసరావు, తుళ్ళూరి జగన్, భోజన సదుపాయ కార్యదర్శి ఉద్దండు రమేష్, రాయపాటి భద్రం తదితరులు పాల్గొన్నారు.
చంద్ర సహోదరి హేమమయే గణవందిత మోక్షప్రదా మంజుల భాషిని మంజుల భాషిని సద్గుణవర్షిణి శాంతియుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి జయ పాలయ మాం శ్రీ మాం.
నమస్కారం.
మీ చేతిలో ఉన్న రెండు అక్షతల్ని ఓం ఆదిలక్ష్మీదేవి నమః అనుకుంటూ అమ్మవారి దగ్గర
సార్.
పంచబ్రహ్మస్వరూపాయ సృష్టిస్థిత్యాదికారకాః
బ్రహ్మ విష్ణు మహేశేంద్ర సూర్యమూర్తే సురామ్యహం
పంచదత్మ భూమండల నివాసినః.
తేభ్యో బ్రహ్మకులేనేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః.
అందరూ నమస్కారం. సృష్టిస్థిత్యాదికారకాః సినః
బ్రహ్మకులేనేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః.
సకల భువన బీజం భాతి యస్వస్వరూపం
నిగమమిళతమాద్యం కారణం బ్రహ్మమూర్తేః
ప్రణవమయమచంచం ప్రాణినా ముర్నివాసం
ప్రకృతమరవానం సతదత్తం భజామి.
యతో యశ సంపదమిద్దతేజ బుద్ధిం చ విద్యాం ప్రతిభాం చిరాయుః
శ్రద్ధాం చ మేధామర్జం బలం చ ప్రజాపతే తత్పదమాశ్రయామి.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే.
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే.
మీ దగ్గర అక్షతల్ని మూడు వేలతో మధ్య వేలు, ఉంగరం వేలు, బ్రటన వేలతోనే కొద్దిగా తీసుకొని నమః అని విన్నప్పుడల్లా గణపతి దగ్గర ఉంచుతూ ఉండండి అక్షతల్ని.
మాట్లాడదండి.
సుర సుర గణపతి సుందర కేశం సుర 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 గణపతి సుందర కేశం ఋషి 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 గణపతి యజ్ఞ సర్వాంగ భవ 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 శరీరం జయ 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 శరీరం జయ జయ గణపతి నమస్తే
దేవ్య నమస్తే, దేవ్య నమస్తే.
జై బోలో గణేష్ మహారాజ్ కీ జై, బోలో గణేష్ మహారాజ్ కీ.
భ్యాం నమః.
ఓం ఉమామహేశ్వరాభ్యాం నమః.
శ్రీవాణే హిరణ్యగర్భాభ్యాం నమః.
సచే పురంధరాభ్యా నమః. ఓం సదేవశిష్టాభ్యా నమః.
సీతా
శ్రీ సీతారామాభ్యా నమః. సర్వేభ్యో దేవేభ్యో మహాజనేభ్యో నమో నమః. వాడుకోవాలి. దయచేసి చేతికి తీసుకుని కుడి చేతిలో నీరు పట్టించుకుని కింద వదిలిపెట్టి ముమ్మారుగాలి, తర్వాత నీళ్లు వదిలిపెట్టాలి. స్వాహ.
ఓం నారాయణాయ స్వాహ.
ఓం మాధవాయ స్వాహ.
ఓం గోవిందాయ నమః.
నీళ్లు వదిలిపెట్టేసి నమస్కారం చేస్తూ ఉండండి. గోవిందాయ నమః.
గోవిందాయ నమః.
క్రమవామన శ్రీధర వాసుదేవ ప్రద్యుమ్న పురుషోత్తమ ధోక్షజ నారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్రాయ నమః. హరయే నమః. శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
అక్షతలు కొద్దిగా తీసుకుని వాసన చూసి కుడి భుజం వెనక వేసుకోండి.
ఓం ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతే భూమిపారకాః.
ఏతేషాపరేణ బ్రహ్మకర్మ సమారభే ప్రణవస్య బ్రహ్మర్షి పరమాత్మా దేవత దైవీ గాయత్రే ఛందః ప్రాణాయామే జపే వినియోగః. ప్రాణాయామం చేయాలి.
చోళ పాంచాల గౌరమలయాళ సింహల ద్రవిడ ద్రావిడ కర్ణాట నాట వర్వాడ పానాట పాండ్య పులిందాంధ్ర
పాంచాల గౌడ దశార్ణ భోజ కుక్కురు గురుగాంధారవదత్వమే విదేహ వాట్లక పద్మయ కేకయ కుంతల కిరాత సూర సేవన టంకణ కొంకణ మత్స్య మద్ర పార్శ్వ గూర్జన యావన జాల సాల్వచేది సింధూవత్యాత్యనేక దేశ భాష విరాజతే.
గంగా యమునా సరస్వతి కృష్ణవేణ్యాద్యనేకా పంచనది పవిత్రతే
పంచాశత్కోటి యోజన విస్తీర్ణ భూమండలే
మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే.
కృష్ణా గోదావర్యోర్మధ్యదేశే భగవత్ సన్నిధౌ శ్రీ శ్రీ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య శ్రీరామ్ నగర్ శ్రీ లక్ష్మీ గణపతి దేవత మూక మంటప ఏతదు దివ్య సన్నిధౌ శ్రీ మహాలక్ష్మీ దేవతా దివ్య పూజా సన్నిధ మంటప సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారికాంధ్ర ప్రభవాది
ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే వరశరతో భాద్రపదమాసే శుక్లపక్షే తత్కాల
శుక్లపక్షే తత్కాల త్రయోదశం యాడాం తిథౌ వాసరః వాసరస్తు శుభవాస
శుభవాసరయుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం విశేషణావిశిష్టాయాం
శుభయోగ శుభకరణ ఏ మంగళ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య సకల గోత్రోద్భవానాం సకల నామధేయానాం సపుత్రకానాం సపుత్రికానాం సపౌత్రకానాం సకల క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయాయురారోగ్య మహదైశ్వర్యాభివర్ధనార్థం అందరూ కూడా నమస్కారం చేస్తూ పలకండి.
గ్లాసులు లోపల పెట్టుకోండి.
అస్మాకం మమ సహ పుత్రకస్య సహ పుత్రికస్య సహ కుటుంబానాం సబాంధవానాం సకల క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం మమ ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ.
గ్లాసు లోపల పెట్టుకోండి. అను అను
నక్షత్రం కొద్ది కొద్దిగా వేయాలి. పుష్పం అంటే ఒకే పుష్పాన్ని వాడకూడదు. మళ్ళీ కమిటీ వారు భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం గురు. మరలా పుష్పాక్షలు పట్టుకోండి. ఓం ధ్యానం ఏకదంతం శూర్పకర్ణం గజవక్త్రం లంబోదరం పాశమంకుశధరం దేవం ధ్యాయే సిద్ధి వినాయకం. అక్షతలతో పూజ చేయండి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, సువర్ణ నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి.
ఆవాహ ఆసనం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. శుద్ధాచమనీయం సమర్పయామి.
ఆకుతో నీళ్లు చల్లండి. శుద్ధోదక స్నానం మాపోహిష్టామజో భవ తనవోర్చే దదాతన
నహిరణాయ చక్షసే యోగస్సమతమోరసః వసతే రవమాతరః.
తస్య భాజయతే అనః. తస్మా సమర్పయామి. రెండు అక్షతలు వేసి నమస్కారం.
స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
వస్త్రార్థం వస్త్రం అభివస్త్రా సువర్షణా పుష్కాభిసుతిగా పూజమాన హవచంద్రావర్తమేను హిరణ్యాప్యస్వాన్ రతనో దేవస్వాం వస్త్రైక్మార్థం అక్షతాన్ సమర్పయామి. యజ్ఞోపవీతార్థే దక్షిణామలయితాంబూలం సమర్పయామి. ఇక్కడ కర్పూర హారతి ఇస్తారు, మీకు చూపిస్తారు. అట్లా మీ స్వామివారికి రెండు చేతులతో అద్దిన తర్వాత మళ్ళీ చూపిస్తారు, అప్పుడు మీరు అద్దుకోవాలి. ప్రసాద ఫల సిద్ధ్యర్థం అయ్యా, కమిటీ వాళ్ళు మాట్లాడకుండా చేసుకోండి పర్లేదు.
ఇక్కడ మాటలు ఎక్కువైనాయండి. హలో, ఇక్కడ దగ్గర మండపం దగ్గర మాటలు ఎక్కువైనాయి, ప్లీజ్ దూరంగా వెళ్ళాలి.
మమ మమ ఐశ్వర్య భోగభాగ్య అష్టలక్ష్మి దేవ్యాః సంపూర్ణ కరుణ ద్వారా ఆదిలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విజయలక్ష్మి, వీరలక్ష్మి, విద్యాలక్ష్మి, ధనలక్ష్మి దేవతాః అనుగ్రహ సిద్ధ్యర్థం అష్టలక్ష్మి దేవతాః అనుగ్రహ సిద్ధి ద్వారా మమ జన్మలగ్న వశాత్ జన్మరాశి వశాత్ జతాన వశాతు నీచస్థాన వశాతు ఏ ఏ గ్రహాః అరిష్ట స్థానేషు స్థితాః.
ఏయ్, ఎందుకు మాట్లాడుతున్నారు? మాట్లాడితే ఖాళీ చేపిస్తా.